నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు ఆహ్, మన ఇంట్లో కానీ, ఆఫీస్‌లో కానీ కొంచెం పాజిటివ్‌గా ఉండాలన్నా, కొంచెం కలిసి రావాలంటే అసలు ఎలాంటి వస్తువులు ఉంచాలంటారు? వాస్తుపరంగా కానీ, ఇంకా ఏ విధంగా ఉన్నా?
అయితే ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ రెండిట్లో కానీ ఫస్ట్ చేయాల్సింది కలిసి రావాలంటే ముందు చెత్త తీసేయాలి.
హ్మ్. <chuckles> మెయిన్.
<laughs> ఫస్ట్ బయటకు వెళ్ళిపోవాల్సింది చెత్త చెదారం ఉంచేసి ఇల్లు ఎక్కడ పడితే అక్కడ విరిగిపోయిన సామాను, చెత్త, మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు, విరిగిపోయిన సామాను, విరిగిపోయిన అద్దాలు ఇవన్నీ పెట్టి వాటితో పాటు ప్రాస్పెరిటీ కోసం అంటే అన్ని అభివృద్ధి కోసం మీరు ఏం తెచ్చిపెట్టినా, పెద్ద పెద్ద పెయింటింగ్స్ తెచ్చిపెట్టినా, వాటర్ ఫ్లోస్ అంటాం, ఏమంటారు వాటర్ ఫాల్స్ పెట్టినా, ఏం పెట్టినా ఇది మీరు క్లియర్ చేయకుండా ఏది తెచ్చిపెట్టినా అక్కడ వర్క్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అనిపిస్తుంది అంటే ఫస్ట్ ఒక రీచెక్ చేసుకోవాలి.
హ్మ్.
మీ కుబేర స్థానం ఏదైతే ఉందో నార్త్ డైరెక్షన్ అంతా క్లీన్గా ఉందా లేదా, ఈశాన్యం ఎట్లా ఉంది, క్లీన్గా ఉందా లేదా.
హ్మ్.
సో ప్రతి అంటే బేసిక్గా ఏంటంటే లక్ష్మీ ప్రదంగా ఇల్లు ఉండాలంటే ఇంటి మన సాంప్రదాయం ప్రకారం ఇల్లు ఎంత శుచి శుభ్రంగా ఉంటే అంత నీట్గా ఉంటుంది. అయితే ఇవన్నిటికీ అడిషన్స్ ఏంటంటే నేను చిన్న చిన్నవి చెప్తాను, అది సైంటిఫిక్గా ఉంటుంది, నార్మల్గా మన వాస్తు ప్రకారం అనుకోవచ్చు, ఏ రకంగా పురాణాల ప్రకారం చూసి చాలామంది ఇప్పిన బట్టలు వారం రోజులు వేసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
ఓకే, అయిపోతారు, అది ఉతకరు, తీసుకెళ్ళి హ్యాంగ్ చేస్తారు, మళ్ళీ తీసుకొని వేసుకుంటారు. అట్లా ఉన్నప్పుడు ప్రాస్పెరిటీ ఉండదు అది యాక్చువల్గా.
హ్మ్.
అట్లా అవన్నీ మైనస్లు అనమాట. ఇల్లు దీపాలు పెట్టిన తర్వాత ఇల్లు ఊడవడము అవన్నీ మన పాతకాలంలో చెప్పారు. అంటే ఎందుకు చేయకూడదు అన్నదానికి వాటికి బోల్డ్ అని సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అయితే దాన్ని చాదస్తమను ఏదో అని తీసి పడేస్తూ ఉంటారు. కాకపోతే ఆ చాదస్తం వెనకాల ఒక బేసిక్ డిసిప్లిన్ ఉన్నది. ఓకే, డిసిప్లిన్ అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
ఈవినింగ్ చీకటి పడ్డాక లైట్లు ఉండేవి కాదు కాబట్టి ఇల్లు ఇల్లు ఉడిస్తే ఏమైనా వాల్యుబుల్స్ పోతాయి.
హ్మ్.
చీకటి పడ్డాక ఇల్లు ఉడిస్తే లక్ష్మి ఉండదు అంటారు. లక్ష్మి అంటే ఏదైనా ఒకటి చెవుదో ఏదో కింద పడిపోతే ఉడ్చేసి పడిపోతే వెళ్ళిపోయినట్టే కదా.
ఎళ్ళిపోయిందంట. హ్మ్.
సో ఇవన్నీ డిసిప్లిన్తో కూడిన చాదస్తాలు తప్పిస్తే దాన్ని చాదస్తము సూపర్స్టిషన్స్ అని తీసి పడడానికి లేదు. సో ఇట్లా అయితే ఇంటి విషయానికి వచ్చేటప్పటికి ఫస్ట్ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం ఒకటి.
హ్మ్.
ఎటువంటి పెయింటింగ్స్ కానీ అవన్నీ పాజిటివ్గా ఏనుగు ఏ అంటే మామూలుగా ఏమంటారంటే తొండం ఎత్తి ఉన్న ఏనుగులు రెండు ఇంట్లో ఎంట్రన్స్ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది అంటారు.
హ్మ్. ఓకే.
ఈ మధ్య ఫెంగ్ షూయి అంటున్నారు, లాఫింగ్ బుద్ధాస్, ఇవన్నీ కాకుండా నన్ను అడిగితే ఏంటంటే మన ఇంట్లో ఇంటి గుమ్మం ఎవరైతే ఈ సాంప్రదాయాల్ని పాటిస్తూ ఉంటారో ఇంటి గుమ్మం ఎప్పుడు పచ్చగా ఉండాలి.
హ్మ్.
పసుపు కుంకాలతోటి, పెయింట్లు కాదు పసుపు కుంకాలతోటి ఏ వస్తువులు పెడతారు అన్నది తర్వాత, కానీ మన ఇల్లు ఎవరైనా లోపలికి వస్తున్నప్పుడు ఎంత శు శుభ్రంగా ఉన్నది అన్నది చూసుకోవాలి.
హ్మ్.
ఎంట్రన్స్ రాగానే మీరు ఏ భగవంతుడిని అయితే, అంటే చాలామంది దేవుడి గదిలోనే దేవుడి ఫొటోస్ ఏవైతే ఉంటాయో పూజ చేసేవన్నీ ఫ- ఎంత మ్యాక్సిమం దేవుడి గదుల్లో పెట్టండి. కొంతమంది అంటే ఇప్పుడు మా ఇంటికి వస్తే మీకు తెలిసి కలెక్షన్, నాకు అవి ఇష్టం కాబట్టి బాబాలు కానివ్వండి, కృష్ణుళ్ళు, ఇట్లాంటివి మీరు మామూలుగా ఎక్కడన్నా పెట్టుకోవచ్చు.
ఆ! హ్మ్.
అవి కాకుండా ఇరిగిపోయి విరిగిపోయిన ఫ్రేమ్స్ అట్లాంటివన్నీ ఫస్ట్ తీసేస్తూ ఉండాలి.
చాలా ఇవి ఉంచడం వల్ల నెగెటివ్ కూడా ఎక్కువ వచ్చేస్తుంది.
నెగటివిటీ కదా, చాలా ఎక్కువ నెగటివ్ ఎనర్జీస్ వస్తాయి. సో ఏ వస్తువులు పెట్టుకోవాలంటే, ఇప్పుడు వస్తువులు పెట్టుకోవాలంటే వాటి మీద ఖర్చు పెట్టక్కర్లేదు. ఈ బేసిక్స్ ఇల్లు క్లీన్ చేసుకుని ఎక్కడ వస్తువు అక్కడ ఉంచేలాగా ఆ, ఇవన్నీ పాటిస్తూ ఉంటే మనకి లక్ష్మీప్రదంగా ఉంటుంది.
హ్మ్.
మంచాల మీద అన్నాలు తినడాలు, మెడిసిన్స్ మంచం మీద కూర్చొని మెడిసిన్స్ వేసుకోవడాలు, ఆ, పడుకొని ఆ, అదే అదే పనిగా పడుకొని ఉండడము, అంటే డే లాంగ్ నిద్రపోయి ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉన్నప్పుడు డెఫినెట్గా మనకి నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి.
ఉంటుంది.
కాబట్టి ఇల్ ఇంటి శుభ్రము రోజు ప్రతిరోజు నిత్య దీపారాధన ఇవన్నీ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎటువంటి వస్తువులు కూడా తెచ్చిపెట్టుకోక్కర్లే ఇంట్లోకి.
హ్మ్.
బట్ స్టిల్ ఏదైనా పెయింటింగ్స్ అట్లాంటివి పెట్టుకోవాలి అంటే పాజిటివ్గా ఉన్న పెయింటింగ్స్, హార్సెస్ పరిగెడుతున్నట్టు అవి పెట్టుకుంటే ఇన్- ఇంట్లో బాగా అభివృద్ధి బాగుంటుంది అంటారు. ఫ్రేమ్స్ అవన్నీ అవన్నీ వాస్తు ఫెంగ్షూయి ప్రకారం.
హ్మ్.
మామూలుగా మన దాని ప్రకారం చూసుకుంటే అయితే నేను చెప్పినవన్నీ చేసుకోవడమే.
ఓకే.
అంటే ఎక్కడ పడితే అక్కడ దేవుడి ఫొటోస్ కూడా పెట్టక్కర్లే. బెడ్రూమ్స్లో చాలామంది బెడ్రూమ్స్లో గట్టా ఫొటోస్, దేవుడి ఫ్రేమ్స్ అవి పెడుతూ ఉంటారు.
కొంతమంది ఇంటికి వెళ్తే ఎక్కువ ఫోటో ఫ్రేమ్స్ దేవుళ్ళు చాలా కనిపిస్తూ ఉంటాయి.
పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
కానీ ఆ!
కాకపోతే బెడ్రూమ్స్లో కొన్ని అంటే మన బాత్రూమ్ డోర్స్ మీద, అంటే బాత్రూమ్ వాల్స్కి, అంటే బాత్రూమ్ లోపలికే ఉంటుంది, ఇటువైపు వాల్స్ కూడా పెట్టేసి, అంటే బాత్రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగుండా మనకు ఒక దేవుడి ఫ్రేమ్ అట్లా ఉండేలాగా లేకుండా చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
మిగతా అన్ని మీరు చేసే పూజలు, వాటి మంచి పనులు దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మన అదృష్టం.
మ్యామ్ అంటే ఇప్పుడు మీ ఆఫీస్‌లో చూడంగానే నాకు కొన్ని వస్తువులు కనిపించాయి.
ఉమ్.
దాని గురించి నేను అడుగుతాను.
ఉమ్.
అయితే మీ ఆఫీస్‌కి రాంగానే ఈ వస్తువులన్నీ నాకు కనిపించాయి.
ఉమ్.
అంటే ఇది వాస్తుపరంగా అంటారా? లేకపోతే పాజిటివిటీ గురించి అంటారా?
ఉమ్. ఆ! పాజిటివిటీ. నేను క్రిస్టల్ హీలింగ్ కూడా చేస్తాను కదా! So ఇవన్నీ క్రిస్టల్ హీలింగ్లో భాగంగా ఇది సెవెన్ చక్ర ట్రీ అన్నమాట.
okay. ఆహా!
సో మంచి ఆఫ్ నాది బిజినెస్, ఇది వర్క్ మాది, అంటే నాది ప్లస్ మా హస్బెండ్ది సేమ్ బిజినెస్ ఒకటే.
Work place. హ్మ్.
సో కాబట్టి ఆ, ఆ, కాబట్టి ఈ ప్లాంట్ వల్ల మాకు ప్రాస్పెరిటీ బాగుంటుంది, బిజినెస్ గ్రోత్ బాగుంటుంది అని ఈ ప్లాంట్ తెచ్చి పెట్టుకున్నాం అనమాట.
ఓకే.
సో ఇది మామూలుగా వినాయకుడు ఎవరో గిఫ్ట్ ఇచ్చారు.
విఘ్నేశ్వర.
సో దీనికి మామూలుగా విఘ్న విఘ్నాలు తొలగిపోయేలాగా. ఇది పిరమిడ్.
పిరమిడ్.
మామూలుగా మనకి ఇది సెవెన్ చక్ర పిరమిడ్. మన చక్రాస్ ఎప్పుడైతే ఏమవుతుందంటే బిజినెస్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, ఎనీ రిలేషన్షిప్ పరంగా కానీ మనకి ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి అంటే, ఎమోషనల్ ఇష్యూస్ ఉన్నప్పుడు చక్ర క్లెన్జింగ్ చేసుకోమని చెప్తూ ఉంటారు.
హుహు. హ్మ్. హుహు.
కాబట్టి ఈ బేసిక్గా ఈ పిరమిడ్ చక్ర ఏదో పిరమిడ్స్ ఏవైతే ఉంటాయో నెగిటివ్ ఎనర్జీస్ అంతా తీసేస్తాయి. కాబట్టి ఈ పిరమిడ్ని నేను, because ఇది నా ప్రొఫెషనే కాబట్టి నేను నాకు ఏవి అయితే అవసరమో అవి నేను పెట్టుకున్నాను అనమాట ఇక్కడ.
ఓకే.
సో
నెక్స్ట్ ఇదేంటిదండి? ఓకే.
పైరైట్ ఈ మధ్య చూస్తూ ఉంటారు చాలామంది. సో అంటే నేను ఇది పెట్టుకోగానే ఏదో నాకు మ్యాజిక్ జరిగిపోయింది అట్లా కాదు. ఇవన్నీ ఉన్నా కానీ మనం చేసే వర్క్ని బేస్ చేసుకుని మనం చేసే ప్రతి రూపాయిలో ఎంతో కొంత చారిటీకి వెళ్ళాల్సిందే.
హ్మ్. అవును.
అట్లాంటివన్నీ చేస్తూ మంచి పనులు చేస్తూ మన సంపాదన ఎంత నిజాయితీగా ఉన్న సంపాదన అని కూడా చూసుకోవాలి, అదొకటి. ప్లస్ ఇది బేసిక్గా చాలా మనీ అబండెన్స్ అంటాం కదా, ఎక్కువగా బిజినెస్లో లాస్ అది రాకుండా మనకి ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ ఉండడానికి ఈ ఈ స్టోన్ నేను పెట్టుకున్నాను అనమాట ఇక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. అంటే ఆ స్టోన్ పెట్టడం కూడా ఒక క్లాత్ వేసి దాని మీద పెట్టారు.
ఇవన్నీ రోజు ఎనర్జైజ్ చేయాలి, ఒక క్లాత్ వేయాలి, ఇట్లా డైరెక్ట్గా పెట్టేయడానికి లేదు.
ఓకే.
మళ్ళీ ఎప్పటికప్పుడు రోజు రాగానే వీటికి ఎనర్జైజ్ చేసే ప్రొసీజర్ అవన్నీ ఉంటాయి. ఇది సిట్రన్ ట్రీ అనమాట. ఇది కూడా బిజినెస్. ఇవన్నీ ఇక్కడ నేను పెట్టినవన్నీ బిజినెస్ ఇంప్రూవ్ అవ్వడానికి మాత్రం పెట్టుకున్నా.
ఓకే. జస్ట్ ఈ ఈ ట్రీ చూడడానికి ఇప్పటి వరకు నాకు తెలీదు మ్యామ్.
అలాగే
అంటే ఇది సెవెన్ చక్రాస్‌కి సంబంధించిన ట్రీ స్టోన్స్ ఉన్నదనుకున్నా.
<laughs> ఎస్ అవునవును, ఇందులో జేడ్ ప్లాంట్ అని అవన్నీ వస్తాయి.
ఆ!
సో ఇవంతా ప్రాస్పరిటీ ప్రాస్పరిటీకి అబండెన్స్కి. ఇంట్లో అయితే ఇవన్నీ చూడరు, ఆఫీస్ స్పేస్లో ఇంట్లో అయితే అన్ని దేవుడివి అవి ఇవి చాలా ఉంటాయి కదా ఇంట్లో.
హ్మ్. కనిపిస్తుంది.
సో ఎక్కువ మొక్కలు చెట్లు అవి మనకు కావాల్సిన పాజిటివిటీ మనకు తెచ్చేస్తాయి.
ఆ!
మరి ఆఫీస్లో ఉన్నప్పుడు బిజినెస్ పరంగా అయితే ఇవన్నీ డెఫినెట్గా, ఎందుకంటే నేను ఆ హీలింగ్ ప్రాసెస్లో ఉన్నాను కాబట్టి ఇవన్నీ ఎస్ డెఫినెట్గా వర్క్ చేస్తున్నాయి నాకైతే.
ఉండాలి. <giggles> సరే.
కాబట్టి ఇవి నేను పెట్టుకున్నా. ఇవన్నీ ఎంత క్లీన్గా పెట్టుకోగలిగితే ఆఫీస్ స్పేస్ కూడా అంతే నీట్గా ఉండాలి. ఇంటి గురించి ఎట్లా అయితే చెప్పానో మన ఆఫీస్ స్పేస్ కూడా అంతే పాజిటివ్గా ఒక గ్రీన్ ప్లాంట్ ఇక్కడ నేను పెట్టుకున్నాను, ఒక మంచి గ్రీన్ ప్లాంట్ కానీ ఇట్లాంటివి, అంటే మీకు మనసుకి నచ్చిన వస్తువులు అవి పెట్టుకుంటే, బ్యాంబూ చాలామంది బ్యాంబూ గిఫ్ట్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. పాజ్ బ్యాంబూ ట్రీస్ పెడుతున్నారు.
సో అవన్నీ ఓకే. సో ఇవన్నీ అంటే బేస్డ్ ఆన్ నాకు, అంటే నాకు తెలుసు నాకు ఏది వర్క్ అవుతుంది, నా బిజినెస్ ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది, నేను చేసి అంటే నా బిజినెస్ అంటే ఇప్పుడు ఇది కాదండి, మాది వేరే బిజినెస్ ఉంది.
హ్మ్.
సో ఆ ఆఫీస్కే వచ్చారు ఇప్పుడు వీళ్ళు, కాబట్టి ఆ బిజినెస్కి ఏదైతే వర్క్ అవుతుందన్నా అవన్నీ నేను ఇక్కడ పెట్టుకున్నాను.
హ్మ్. సో, నెక్స్ట్ మీకిష్టమైన బాబా గూడా ఉన్నారు పక్కన.
ఇక్కడ ఉన్నారు.
<laughs>
అవును, ఇది నాకు చాలా కావాల్సిన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు అది.
ఓకే.
యా
బేసిక్‌గా మనం పాజిటివిటీ కోసం ఇలాంటి వస్తువులైతే ఉంచుకోవాలంటారు.
మనకి మన మన మనసుకి నచ్చిన వస్తువులు. చాలామంది ఏంటంటే ఒకటి ఒక చిన్న సజెషన్ ఏంటంటే వాళ్ళకి బాధ కలిగించే ఫొటోస్ అవి పెట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
అట్లాంటివన్నీ అవసరం లేదు.
హ్మ్.
ఆఫీస్లో కూడా విరిగిపోయినవి, పాత పాతవి ఏవో అంటే మీకు ఒకవేళ అది ఎమోషనల్ కనెక్టెడ్ ఎమోషన్స్ని, మీ బ్యాడ్ ఎమోషన్స్ని ఏవైతే బయటకు తీసుకొస్తుందో అట్లాంటివి పెట్టాల్సిన అవసరం లేదు.
అవును.
అవన్నీ మీ పర్సనల్ స్పేస్ ఎక్కడన్నా మీ బెడ్రూమ్లో అట్లాంటి ప్లేసెస్లో పెట్టుకోండి. కానీ ఇట్లాంటి ఆఫీస్ స్పేస్ ఉన్నప్పుడు ఆఫీస్ ప్లేస్ కూడా ఎంత క్లీన్గా ఎంత నీట్గా బొద్దింకలు అవి రాకుండా హెల్త్ పరంగా కూడా మంచిది కదా, అవన్నీ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి.
అవును.
మీరు ఫైల్స్ అవన్నీ డీక్లట్టర్ చేసేసి చెత్త ఏమన్నా ఉంటే పక్కకు పెట్టేసి, చాలామంది ఆఫీస్ క్యాబిన్స్లోనే భోజనం అవి చేసేస్తుంటారు.
హ్మ్.
అట్లా కాకుండా భోజనాలు అవన్నీ ఎక్కడ చేయాలో అక్కడ, ఎక్కడ తినాలో అక్కడే వెళ్ళి తినాలి, ఎక్కడ ఏ పని చేయాలో ఆ పని అక్కడే చేయాలి.
Okay.
అప్పుడే మనకి బాగుంటుంది, లక్ష్మీప్రదంగా ఉంటుంది.
Thank you so much ma'am. Thank you.